Mohan's bones and joints clinic కి స్వాగతం. మా కన్సల్టెంట్ డాక్టర్ ఏ మోహన్ కృష్ణ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సకు ఎలా సిద్ధం కావాలో చర్చిస్తారు. మీరు ఆసుపత్రికి చేరుకున్న తర్వాత మొదట మీ పేరును రిజిస్ట్రేషన్ కౌంటర్లో నమోదు చేసుకోవాలి. ముందుగా మీరు మీ ఆర్థోపెడిక్ సర్జన్ను అతని అవుట్ పేషెంట్ విభాగంలో సంప్రదిస్తారు. మోకాలి ఆస్టియో ఆర్థరైటిస్ దశను తెలుసుకోవడానికి మిమ్మల్ని మోకాలి స్టాండింగ్ ఎక్స్రే తీసుకోవడానికి పంపబడతారు. ఎక్స్రేలో మీ మోకాలి కీలు పూర్తిగా అరిగిపోయినట్లు చూపిస్తే మీ వైద్యుడు మోకాలి మార్పిడి శస్త్రచికిత్స కోసం ప్లాన్ చేసుకోవాలని సూచిస్తారు. మధుమేహం, అధిక రక్తపోటు, థైరాయిడ్, ఉబ్బసం, గుండె లేదా నరాల పరిస్థితులు వంటి మీ వైద్య పరిస్థితుల గురించి మరియు రక్తాన్ని పలుచబరిచే మందులు మరియు ఏవైనా అలెర్జీలు గురించి మిమ్మల్ని అడుగుతారు. మీ వైద్య సమస్యల ఆధారంగా సర్జికల్ ప్రొఫైల్ వంటి రక్త పరీక్షలను కార్డియాలజిస్టు, డయాబెటిక్, పల్మోనాలజిస్టు మరియు జనరల్ ఫిజిషియన్ అభిప్రాయాలు పొందమని మీకు సూచించబడుతుంది. కార్డియాలజిస్ట్ మీకు టూడీ ఎకో స్కాన్ లేదా స్ట్రెస్ ఎకో వంటి ప్రత్యేక కార్డియాక్ పరీక్షలను సూచిస్తారు మరియు ఫలితాల ఆధారంగా అతను మీకు సర్జరీకి ఫిట్నెస్ ఇస్తాడు. వైద్య పరీక్షల ఆధారంగా అవసరమైన మందులను కూడా సూచిస్తాడు. అదేవిధంగా ఇతర స్పెషలిస్ట్ వైద్యులు వైద్య పరీక్షల ఆధారంగా సర్జరీకి ఫిట్నెస్ ఇస్తారు. శస్త్రచికిత్సకు సిద్ధమవుతున్న ఈ సమయంలో మీ ఆర్థోపెడిక్ సర్జన్ మీకు మల్టీవిటమిన్, విటమిన్ సి, కాల్షియం మరియు ఐరన్ మాత్రలను సూచిస్తారు. బిస్ఫాస్ఫోనేట్స్, విటమిన్ డి, ఎముకను బలోపేతం చేయడానికి కొన్ని ప్రత్యేక ఇంజెక్షన్లు తీసుకోవాలి. మీరు అన్ని రక్త పరీక్షలు మరియు నిపుణులైన వైద్యుల నుండి అభిప్రాయాలను సేకరించిన తర్వాత మా అనస్థీషియా వైద్యుడిని కలవాలి. అనస్థీషియా ఫిట్నెస్ తర్వాత మీరు శస్త్రచికిత్స తేదీని నిర్ణయించడానికి మీ ఆర్థోపెడిక్ సర్జన్ను కలవాలి. మీరు శస్త్రచికిత్స ఖర్చు గురించి మీ వైద్యుడితో చర్చించవచ్చు. మీరు ఆరోగ్య బీమా కలిగి ఉంటే మా బీమా విభాగం సహాయం చేస్తుంది. శస్త్రచికిత్స తేదీకి కనీసం ఐదు రోజుల ముందు మీరు రక్తం పలుచబడేలా చేసే మందులు తీసుకోవడం మానేయాలి. శస్త్రచికిత్సకు రెండు రోజుల ముందు మేము కొన్ని ప్రత్యేక మందులను సూచిస్తాము. చాలాసార్లు మీరు శస్త్రచికిత్స రోజున నేరుగా ఆసుపత్రిలో చేరి ఆపరేషన్ థియేటర్కు తీసుకెళ్లబడతారు. శస్త్రచికిత్స రోజున మీరు శస్త్రచికిత్సకు ఆరు గంటల ముందు ఉపవాసం ఉండాలి. శస్త్రచికిత్స తేదీన మీ వైద్యుడు సూచించిన విధంగా డయాబెటీస్, రక్తపోటు, థైరాయిడ్ లేదా ఏదైనా ప్రత్యేక మందులు తీసుకోండి. ఆపరేషన్ థియేటర్ లోపల ఏమి జరుగుతుంది? అనస్థీషియా డాక్టర్ ఫోర్ లైన్ పెడతారు, యాంటీబయాటిక్స్ మరియు పెయిన్ కిల్లర్లు ఇస్తారు. మీకు వెన్నెముక అనస్థీషియా ఇస్తారు. అనస్థీషియా తర్వాత మీ ఆర్థోపెడిక్ సర్జన్ తన బృందంతో కలిసి కాలును శస్త్రచికిత్సకు సిద్ధం చేసి శస్త్రచికిత్సను కొనసాగిస్తారు. శస్త్రచికిత్స పూర్తయిన తర్వాత డాక్టర్ నొప్పి తగ్గడానికి తొడలోకి ప్రత్యేక ఇంజెక్షన్ ఇస్తారు.
శస్త్రచికిత్స తర్వాత వెంటనే మిమ్మల్ని రికవరీ వార్డుకు తరలిస్తారు. ఈ వార్డులో మిమ్మల్ని దాదాపు మూడు గంటల పాటు పర్యవేక్షిస్తారు. నాలుగు గంటల తర్వాత మీకు ఆహారం ఇవ్వబడుతుంది. ముందుగా ద్రవ ఆహారం, తరువాత సాధారణ ఆహారం ఇవ్వబడుతుంది. రికవరీ వార్డు నుండి మిమ్మల్ని మీకు నచ్చిన వార్డుకు మారుస్తారు. శస్త్రచికిత్స జరిగిన రోజునే మీరు మంచం మీద తిరగవచ్చు, పక్కకు తిరిగి పడుకోవచ్చు, మంచం మీద కూర్చోవచ్చు. శస్త్రచికిత్స తర్వాత మొదటి రోజు మా ఫిజియోథెరపిస్ట్ మిమ్మల్ని మంచం అంచున కూర్చోబెట్టడానికి సహాయం చేస్తారు. వాకర్ సహాయంతో మీరు నిలబడటానికి మరియు కొన్ని అడుగులు నడవడానికి అతను మీకు సహాయం చేస్తాడు. మంచం మీద కొన్ని వ్యాయామాలు చేయడానికి కూడా వారు మీకు సహాయం చేస్తారు. మీరు ఫిజియోథెరపిస్ట్ మరియు వాకర్ సహాయంతో టాయిలెట్కు కూడా వెళ్ళవచ్చు. ఫిజియోథెరపిస్ట్ చూపించిన విధంగా వ్యాయామాలను తరచుగా చేయండి మరియు వాకర్తో నడవండి. వ్యాయామాలు చేస్తూ ఉండండి. ఫిజియోథెరపిస్ట్ చూపించిన వాకర్ సహాయంతో నడవండి. శస్త్రచికిత్స తర్వాత రెండవ రోజు డాక్టర్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేయడానికి ప్లాన్ చేస్తారు. డిశ్చార్జ్ పేపర్తో పాటు అన్ని డిశ్చార్జ్ మందులను మీకు వివరిస్తారు. మీరు అధిక రక్తపోటు, మధుమేహం, థైరాయిడ్ లేదా నరాల వ్యాధులకు ఇతర మందులను తీసుకోవడం కొనసాగించాలి. సర్జరీ ఐదు రోజుల తర్వాత డ్రెస్సింగ్ మార్చుకోవడానికి మిమ్మల్ని ఆసుపత్రికి రావాలని అడుగుతారు. పెద్ద డ్రెస్సింగ్ చిన్న డ్రెస్సింగ్ మార్చబడుతుంది. సర్జరీ తర్వాత రెండు వారాల తర్వాత మిమ్మల్ని కుట్లు తొలగించడానికి ఆసుపత్రికి రావాలని అడుగుతారు.